Hello friends, welcome back to channel. Friends, AP EAPCET 2025 అనగా AP EAMCET 2025కి సంబంధించినటువంటి, సో ముఖ్యంగా చాలామంది ఎదురు చూస్తున్నటువంటి విషయం ఏంటి అంటే, అన్న మాకు ఎగ్జామ్ అయిపోయింది, కీ పేపర్ ఎప్పుడు రిలీజ్ చేశారు అండ్ రిజల్ట్స్ ఎప్పుడు రిలీజ్ చేశారు, ఆ యొక్క ఇంపార్టెంట్ డేట్స్ ఏంటి మాకు తెలియట్లేదని చెప్పేసి చాలామంది కామెంట్ సెక్షన్లో కామెంట్స్ అయితే చేస్తున్నారు అనమాట. సో ఫ్రెండ్స్, అందరికీ ముఖ్య గమనిక ఒకటి ఏంటి అంటే, మన ఛానల్లో అయితే కౌన్సిలింగ్ ఎలా ఉంటుంది, కౌన్సిలింగ్ విధానం ఏంటి అండ్ కౌన్సిలింగ్లో మీకు సంబంధించినటువంటి ఏ బ్రాంచ్లో సీట్ కావాలి అండ్ మీకు ఉన్నటువంటి మనకి టాప్ మోస్ట్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బ్రాంచెస్లో కాలేజెస్ ఏవి ఉన్నాయి ఇంజనీరింగ్ స్ట్రీమ్లో, సో ముఖ్యంగా పేరుగాంచినటువంటి కాలేజెస్ ఏవి ఉన్నాయో, సో అందరైతే అందులో సీట్ కావాలనేసి అనుకుంటారు కదా, అటువంటి దాంట్లో లేదంటే మాకు అన్న మాకు ఇంత ర్యాంక్ వచ్చింది, మాకు థౌజండ్స్లో ర్యాంక్ వచ్చింది, మాకు ఇష్టమైన బ్రాంచ్లో సీట్ కావాలి సో అని చెప్పేసి ఎవరైతే చూస్తున్నారో సో వాళ్ళందరికైతే నేను పర్టికులర్గా వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. వన్స్ మనకి ఎగ్జామ్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం అదే పనిలో ఉంటాం అనమాట. సో ఇప్పుడైతే పేపర్ అనాలిసిస్ వీడియోస్ అయితే చేస్తూ ఉంటాం, బట్ నెక్స్ట్ అప్కమింగ్లో కౌన్సిలింగ్ వీడియోస్ అయితే చేస్తూ ఉంటాం అనమాట రోజు రోజు. దాని కొరకు అయితే డెఫినెట్గా మీరైతే సబ్స్క్రైబ్ అయితే చేసి పెట్టుకోండి, మన ఛానల్ అయితే తరచూ చూస్తూ ఉండండి. అండ్ వీలైతే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ అయితే చేయండి అండ్ ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ అయితే డెఫినెట్గా చేసేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనకి కీ అనేది షిఫ్ట్ వైజ్గా రిలీజ్ చేశారనమాట. ఎలా అంటే కీ ఎలా రిలీజ్ చేశారంటే, ఫస్ట్ మనకి చూసుకున్నట్టయితే 21st నుంచి ఎగ్జామ్ స్టార్ట్ అయింది కదా. సో 21st వచ్చేసి షిఫ్ట్ 1 ఉంటుంది అండ్ షిఫ్ట్ 2 ఉంటుంది. అలా అదేవిధంగా 22nd వచ్చేసి షిఫ్ట్ 1 ఉంటుంది, షిఫ్ట్ 2 ఉంటుంది. 23rd ఇలా 27th of May వరకు అయితే షిఫ్ట్ 1 షిఫ్ట్ 2 అని చెప్పేసి 2 షిఫ్ట్స్లో ప్రతి డేన 2 షిఫ్ట్స్ అయితే కండక్ట్ చేస్తారనమాట. కీ కూడా ఎలా రిలీజ్ చేస్తారంటే 21st అని చెప్పేసి ఈ 21st రోజు ఫస్ట్ షిఫ్ట్ వాళ్ళకి సెపరేట్ కీ ఉంటుంది, సెకండ్ షిఫ్ట్ వాళ్ళకి సెపరేట్ కీ ఉంటుంది అండ్ నెక్స్ట్ డే వాళ్ళకి సెపరేట్ కీ, ఇలా రిలీజ్ చేశారనమాట. అండ్ అందులోంచి మళ్ళీ ఎలా ఉంటుందంటే మీకు వచ్చినటువంటి క్వశ్చన్ అండ్ మీరు పెట్టినటువంటి ఆప్షన్స్ అండ్ ఆప్షన్స్లోంచి కరెక్ట్ ఆప్షన్ ఏంటి అని చెప్పేసి ఆన్సర్ అయితే మనకి ఇలా ఇస్తారనమాట. సో ఈ విధంగా అయితే మొత్తంగా షిఫ్ట్ వైజ్గా మీకు క్లియర్ కట్గా మీకు ఏ పేపర్ అయితే వచ్చిందో ఆ పేపర్ నుంచి ఆన్సర్స్ కరెక్ట్ ఆన్సర్స్ ఏంటివో అవన్నీ అయితే వస్తాయి అనమాట. సో ఆ విధంగా మీరైతే మీ యొక్క మార్క్స్ అండ్ ర్యాంక్స్, మీ యొక్క మార్క్స్ అయితే క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ర్యాంక్స్ అయితే అనౌన్స్ చేస్తారు ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ యొక్క డేట్స్ చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ ఇంపార్టెంట్ డేట్స్లో కనుక మనం చూసుకున్నట్టయితే ఫస్ట్ వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అగ్రికల్చర్ అండ్ ఫార్మసీ స్ట్రీమ్ వాళ్ళకి అంటే బైపీసీ స్ట్రీమ్ వాళ్ళకి చూసుకున్నట్టయితే ఇక్కడ వాళ్ళకి చూసుకున్నట్టయితే ప్రిలిమినరీ కీ ఎప్పుడు రిలీజ్ చేశారంటే 27th of May రోజున రిలీజ్ చేశారు ఫ్రెండ్స్. వన్స్ మనకి ఏదైతే EAPCET engineering stream వాళ్ళకి ఎగ్జామ్ అయితే కంప్లీట్ అవుతుంది కదా, సో అదే రోజునైతే బైపీసీ స్ట్రీమ్ వాళ్ళకైతే కీ అనేది రిలీజ్ చేశారు. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ప్రిలిమినరీ కీ వచ్చేసిన తర్వాత నెక్స్ట్ ఆబ్జెక్షన్స్ అనేవి రిసీవ్ చేసుకోనికి టైం అయితే ఇస్తారనమాట. 31st మే వరకు అయితే టైం అయితే ఇచ్చారు ఫర్ బైపీసీ స్ట్రీమ్ వాళ్ళకి. అండ్ నెక్స్ట్ ఇంజనీరింగ్ స్ట్రీమ్ వాళ్ళకి చూసుకున్నట్టయితే ప్రిలిమినరీ కీ అంటే మనకి కీ ఎప్పుడు రిలీజ్ చేశారంటే ఇంజనీరింగ్ స్ట్రీమ్ వాళ్ళకి ఆఫ్టర్ ఎగ్జామ్ మనకి 27th రోజు అయిపోయిన తర్వాత 28th రోజు అయితే మనకైతే కీ అనేది రిలీజ్ చేశారు ఫ్రెండ్స్. అండ్ రిలీజ్ చేసిన తర్వాత ఏ విధంగా పొందాలి ఏంటి అని చెప్పేసి నేనైతే సెపరేట్గా మీకైతే వీడియో అయితే చేశాను ఆన్ టైంకి అప్పుడు.
అండ్ దాని కొరకు అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. అండ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ కీ పేపర్ రిలీజ్ చేసిన తర్వాత మనకి ఆబ్జెక్షన్స్ రైజ్ చేసుకోనికి అయితే టైం అయితే ఇస్తారు. That is June 1 వరకు అనమాట. June 1 వరకు అయితే మనకి టైం అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. సో ఆబ్జెక్షన్స్ రైజ్ చేయడం ఏంటి అన్న అని చెప్పేసి మీరు అనుకుంటే కనుక, సో మనకి ఏంటంటే మనకి ఇప్పుడు కీ పేపర్ రిలీజ్ చేశారు కదా, అందులో వచ్చేసి మనకి సంబంధించినటువంటి ఆన్సర్స్ ఉంటాయి. సో మనం ఏం పెట్టాము, దానికి సంబంధించిన కరెక్ట్ ఆన్సర్ ఏంటి ఆ యొక్క ఎంసెట్ వాళ్ళు అయితే మనకి రిలీజ్ చేశారనమాట. సో అందులో మనం అనుకున్నాం ఎంసెట్ వాళ్ళ యొక్క ఆన్సర్ అనేది తప్పు మనకు అనిపించింది, డ్యామ్ షూర్గా మేము మా ఫ్యాకల్టీ నుంచి మా దగ్గర నుంచి అన్నిటి చూస్తే ఈ యొక్క ఆన్సర్ అనేది మీరు ఇచ్చినటువంటి కీ ఏదైతే ఉందో ఈ యొక్క క్వశ్చన్కి తప్పు అని చెప్పేసి ఇచ్చారనుకోండి. సో వాళ్ళు తప్పుగా ఇచ్చారనుకోండి, అప్పుడు మీరు రైజ్ చేయొచ్చు, ఇది ఆన్సర్ తప్పు మాకు ఇలా ఇచ్చారని చెప్పేసి మీరైతే ఆబ్జెక్షన్స్ రైజ్ చేసి ఏమవుతుందంటే, సో మీకు ఏదైతే ఇప్పుడు చూసుకున్నట్టయితే మీకు 45,000 ర్యాంక్ వచ్చిందనుకోండి, 45,000 ర్యాంక్ వస్తే 1 మార్క్ పెరిగినా కానీ ఈ విధంగా పెరిగితే కనుక మీకు 1000 ర్యాంక్ అనేది తగ్గిపోతుంది అనమాట. అంటే 44 ర్యాంక్ వరకు వచ్చేస్తుంది. ఈ విధంగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో అంటే పర్టికులర్గా ఆ షిఫ్ట్ మొత్తం వాళ్ళకి అనమాట ఇలా జరుగుతుంది. నేనేం చెప్తున్నానంటే మీరైతే కీ అనేది క్లియర్ కట్గా చెక్ చేసుకోండి. అంటే అక్కడ వాళ్ళు ఏ కీ ఇస్తారో ఆ కీని బ్లైండ్గా నమ్మకుండా మీరైతే నేను ఈ ఆన్సర్ తప్ప అని చెప్పేసి అన్నారు కదా, అంటే కీ ఇలా తప్పని చెప్పేసి ఇచ్చారు కదా ఈ యొక్క క్వశ్చన్కి, సరే ఈ యొక్క క్వశ్చన్ నేను చేస్తానని చెప్పేసి మళ్ళీ ఒకసారి అయితే మళ్ళీ ఆ యొక్క క్వశ్చన్ అయితే సాల్వ్ అయితే చేయండి. సాల్వ్ చేసిన తర్వాత నెక్స్ట్ అయితే మీకు ఆ యొక్క ఆన్సర్ అయితే వస్తుంది అనమాట. వాళ్ళు కీ ఇచ్చినటువంటి ఆన్సర్ కరెక్టా లేదంటే మీ యొక్క ఆన్సర్ కరెక్టా అని తెలిసింది. సో మీ యొక్క ఆన్సర్ కరెక్ట్ అయ్యి ఆ కీ ఇచ్చిన వాళ్ళే తప్ప అయ్యారనుకోండి, ఆబ్జెక్షన్స్ అయితే రైజ్ చేయవచ్చు అనమాట. దానికి టైం వచ్చేసి June 1 వరకు టైం ఇచ్చారు. అండ్ ఆబ్జెక్షన్స్ రైజ్ చేసుకోనికి కొంచెం అమౌంట్ అయితే ఉంటుందన్నమాట. ఆ అమౌంట్ అయితే మనకి అప్డేట్లో లేదు ఇంకా. సో అంటే ఇయర్ టు ఇయర్ చేంజ్ అవుతుంది, ఇయర్ అయితే కొంచెం పెరిగే అవకాశం అవుతుందని చెప్పేసి అన్నారు. సో నేను మనకి వన్స్ మనకి కీ వచ్చేసిన తర్వాత ఆ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. సో నేను డెఫినెట్గా మీకైతే అప్పుడు నేను చెప్తానమాట. సో ఈ విధంగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ ఇలాంటి ఇన్ఫర్మేషన్ చాలా మందికి తెలియదు అనమాట. సో తెలియకుండా మోసపోతారు. అండ్ యూట్యూబర్స్ కూడా చాలా మంది చెప్పారనమాట. సో అందుకొరకి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మన ఛానల్ ద్వారా మీరు పొందుతారు కాబట్టి డెఫినెట్గా నేను అలాంటి విషయాల పైన ఎక్కువ ఫోకస్ చేస్తాను. ఎందుకంటే స్టూడెంట్స్ అనేవాళ్ళు చాలా బెనిఫిట్ పొందాలి అని చెప్పేసి నేనైతే ఈ విధంగా అయితే ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే మీకు ఇస్తూ ఉంటాను ఫ్రెండ్స్. సో ఇది నా లోప అంటే సోల్ నుంచి వచ్చేటువంటి మాట అనమాట. So thank you for watching this.